హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన మొబైల్ మనం ఎక్కువగా వాడుతుంటే ఛార్జింగ్ అయిపోతుందా ఫ్రెండ్స్? బ్యాటరీ త్వరగా డ్రై అయిపోతుందా ఫ్రెండ్స్? బ్యాటరీ త్వరగా అవ్వకుండా ఉండాలంటే కొన్ని సెట్టింగ్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక యాప్ ఉంది కదా ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యాప్ ఉంది కదా ఫ్రెండ్స్. ఈ యాప్ మీద క్లిక్ చేసాం అనుకో ఫ్రెండ్స్, దీంట్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి రిస్ట్రిక్ట్ డేటా యూసేజ్ అని ఉంటుంది ఫ్రెండ్స్. దాని కిందనే బ్యాటరీ సేవర్ అని ఉంటుంది ఫ్రెండ్స్. దీని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇక్కడ నో నో రిస్ట్రిక్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత బ్యాటరీ సేవర్ రికమెండేషన్ ఉంటుంది. తర్వాత రిస్ట్రిక్ట్ బ్యాక్గ్రౌండ్ యాప్స్ అని ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి ఏమీ కాకుండా మన ఈ బ్యాటరీ సేవర్ రికమెండేషన్ ఆన్ చేసుకున్నాం అనుకో ఫ్రెండ్స్, బ్యాటరీ పక్కాగా వస్తుంది. ఫోన్ హీట్ ఎక్కడం కూడా ఉండదు. బ్యాటరీ కూడా బాగా సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.